Jeevanajyothi.
Subrahmanyam గారు, నడుము పట్టేసే సమస్య నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో విపరీత పరివృత అర్ధకటి చక్రాసనం, పార్శ్వకోణాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
విపరీత పరివృత్త అర్ధకటి చక్రాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా నిలబడి ముందుకు వంగుతూ కుడి చేత్తో ఎడమ కాలి మడమను, ఎడమ చేత్తో కుడికాలి మడమను పట్టుకొని కుడి భుజాన్ని వీలైనంతగా ఎడమవైపు తిప్పి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత మరలా ముందుకు వంగుతూ ఎడమ చేత్తో కుడికాలి మడమను, కుడి చేత్తో ఎడమ కాలి మడమను పట్టుకుని ఎడమ భుజాన్ని వీలైనంతగా కుడివైపు తిప్పి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా 3 నుంచి 6 సార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ పార్శ్వకోణాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా ఎడమ పక్కపై పడుకుంటూ ఎడమ చేతిని మడిచి తల కింద ఉంచాలి. ఇప్పుడు కుడి కాలును పైకెత్తుతూ కుడి చేత్తో కుడికాలి బొటన వేలును పట్టుకొని తల వైపుగా లాగి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి కాలును యథాస్థానానికి తీసుకురావాలి.
తరువాత రెండవ పక్క కుడి పక్కపై పడుకుంటూ కుడి చేతిని మడచి తల కింద ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలును పైకెత్తుతూ ఎడమ చేత్తో కాలి బొటన వేలును పట్టుకొని తల వైపుగా లాగి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా 4 నుంచి 8 సార్లు సాధన చేయవచ్చు. ఈ విధంగా విపరీత పరివృత్త అర్ధకటి చక్రాసనం, పార్శ్వకోణాసనం సాధన చేయటం ద్వారా నడుము భాగంలోని రక్తనాళాలు, నరాలలో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి నడుము పట్టేసే సమస్య నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.